Hi, welcome to my channel.
Hi, నేను చీర ఫాల్ కుడుతున్నాను చూడండి. చీర ఫాలు మిషన్ మీద జిగ్జాగులకి ఇస్తారు కదా, నేను జిగ్‌జాగ్ ఇవ్వకుండానే మిషన్ మీద కుట్టుకుంటాను ఫాలు. చూడండి ఎలా కుడుతున్నాను. చివర ఇలా పెట్టుకొని జాగ్రత్తగా సర్దుకుంటూ ఇట్లా కుట్టుకోండి. మీరైనా ఇట్లా పెట్టుకుంటూ అంచంటే పెట్టుకొని కుట్టు చేసుకోండి. ఎంత లెక్క పెట్టగలరంటే అంత లెక్క పెట్టుకొని కుట్టుకోండి. మేము ఎంత లెక్క అని మీకు చూపించడం కోసం అని నేను ఆపుకుంటా చూపిస్తున్నా. నేనైతే ఆపనండి, ఇట్లా కుట్టుకుంటానే వెళ్ళిపోతానండి పెట్టుకొని. మీకోసం అని నేను ఆపుకుంటా కొంచెం కొంచెం పెట్టుకుంటూ చూపిస్తాను. ఇట్లా అంచులు పెట్టుకొని జాగ్రత్తగా పెట్టుకోండి. మీకు కనిపిస్తుందండి, చూసుకోండి బాగా. ఇటు మిషన్తో కుట్టుకొని అటు హ్యాండ్ వర్క్ చేసుకోవచ్చండి. ఈ సైడు ఒక సైడ్ ఏమో మిషన్తో కుట్టి, ఒక సైడ్ ఏమో హ్యాండ్తో చేసుకోవచ్చు. హ్యాండ్తో చేసుకోలేని వాళ్ళు మిషన్ కుట్టి వేసేయచ్చు అటు కూడా. నేనైతే ఇది రోజు వారికి కట్టేదండి, నాదే చీర. అందుకని నేను వండేకల్లా మిషనే చేసేస్తాను. చూడండి, అందరూ చూపిస్తారులేండి, మా ఇంట్లో విద్య మేము చూపిస్తున్నాం అంతే. ఎవరి పనితనం వాళ్ళది కదండి. ఎంతమందో టైలర్లు వచ్చారు. ఇట్లా కుట్టుకున్న తర్వాత ఇటు ఇది నా చీరేనండి. ఇదండి చూడండి, లాస్ట్ వచ్చాను కదా. ఈ బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ అండి ఈ చీరకి ఇది బ్లౌజు. అయితే నేను లావుగా ఉంటానండి, నాకు చున్నీ బయట రావాలి, కుర్చీలు రావాలని నేను కట్టు చెంగేపు వచ్చిన బ్లౌజ్ని ఉంచేస్తానండి. నేను కుట్టి చూపిస్తున్నానండి. మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు ఏమన్నా కావాలంటే నాకు కామెంట్ చేయండి, అన్నీ చూపిస్తాను మీకు. మీకు ఏది కావాలంటే నన్ను అడగండి. మీరు ఏమి అడిగితే ఎట్లా చెప్తారో లేదో అలాంటి వద్దు, నాకు వచ్చిన విద్య మీకు చెప్తాను, మీరు నన్ను అడగండి. నాకు బాగానే ఎక్స్పీరియన్స్ ఉందండి.
ఆగండి.
నేను 40 సంవత్సరాలు నుంచి మిషన్ మీద నాకు తెలుసు, నేను అందుకే కుట్టుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, పైన కూడా నేను వేసేసుకుంటున్నాను నా సారీ మూలాన. అందరికీ హ్యాండ్ వర్క్ చేస్తామండి కావాలన్నా.
నాది కనుక పైన కూడా కలిపేస్తున్నాను, పైన కూడా ఫాల్ కలిపేస్తున్నానండి. మీకు కనుక ఎవరికైనా కుట్టాలంటే హ్యాండ్ వర్క్ చేస్తానండి. ఇది నాదే కనుక నేను కుట్టేసుకుంటున్నానండి. అది చూడండి, చూసి నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి అయిపోయింది. నేను రెండు వైపులా మిషన్ కుట్టానండి. ఇటు అసలు హ్యాండ్ వర్క్ చేసుకోవచ్చు, ఇటు పక్కన మిషన్ వేసాం కదండి, అసలు ఏం కనిపించదు. ఈ పక్కనేమో హ్యాండ్ వర్క్ చేసుకున్నామంటే నీట్గా బాగుంటుందండి. ఇది నాదే కదండి చీర, ఇంట్లో కట్టుకునేదే కదా, అందుకనే మిషన్ రెండు వైపులా మిషన్ వేసుకున్నాను. ఇటువైపు కూడా వేసింది, కనపడదు, నీట్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది చూడండి. అయిపోయిందండి. ఇక కట్టు చెంగులు కుడుతున్నానండి చూడండి. ఇట్లా చిన్నగా ముడుచుకొని ఇంకా కుట్టేయటమేనండి. ఇవన్నీ జిగ్జాగులు వేయించుకుంటారు కదండి, వేయించుకోవాలి. మేము ఏదో ఇంట్లో మిషన్లో మా దగ్గర ఇప్పుడు జిగ్జాగ్ లేదు, అందుకనే ఇక నేను సన్నగా వేసేస్తాను, అట్లా కుట్టేసుకుంటాను.
చూసారు కదండి, ఫాలు అండ్ పైట చెంగు రెండు ఎలా కుట్టుకున్నారో. మీకు ఇంకా ఏమైనా మిషన్కి సంబంధించినవి, స్టిచ్చింగ్కి సంబంధించినవి ఏమైనా తెలుసుకోవాలి, వాటిలో డౌట్స్ ఉన్నా కూడా మాకు కామెంట్ చేయండి. అమ్మమ్మ మీకు ప్రతిదీ మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చూపిస్తారు కూడా, కుట్టి చూపిస్తారు అండ్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అవును.
ఓకేనా అండి? మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. So thanks for watching, keep smiling.